ఇష్టమని సెలవిచ్చిన దేవా యేసునైనా, నీ సంఘంలో బలపరచడానికి సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి యేసునైనా. మా సంఘంలో ఏదైతే కొరత ఉందో అది సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి యేసునైనా. అవును ప్రభా, ముఖ్యంగా సేవకులను కాపాడండి, దీవించండి ప్రభా. చక్కటి సేవకులను దయచేసినందుకు నీకు ఎంతో నిండు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ సేవకులు ఎప్పుడు మా మధ్యలో ఉన్నట్ల కాపాడు, దీవించి, ఆశ్రయించి వేడుకుంటున్నాం ప్రభా. నీకు మేమేమిచ్చి నీ రుణము తీర్చుకోలేం ప్రభా యేసునైనా. మాకు నీవు సహాయం చేస్తామనే నమ్మకంతో మేము జీవిస్తున్నాం ప్రభా యేసునైనా. ప్రతి అడుగులో, ప్రతి నిమిషంలో నీవే మా తోడు నీడ ఉండి ఆశ్రయించి వేడుకుంటున్నాం ప్రభా యేసునైనా. అవును దేవా యేసునైనా, నీ సన్నిధిలో మేము ఇంతవరకు ప్రతి వారం ప్రతి శుక్రవారం వచ్చినామో లేదో మాకు తెలియదు ప్రభా. తండ్రి, మేము తీసుకున్న నిర్ణయాల పొంటి నీవు మమ్మల్ని కాపాడండి, దీవించండి ప్రభా యేసునైనా. అవును తండ్రి, కుటుంబం కుటుంబంతో నీ సన్నిధిలో గడపడానికి మాకు సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి యేసునైనా. అవును ప్రభా, ప్రతి కుటుంబం నీ సన్నిధిలో మొరపెట్టుకోవడానికి భాగ్యం దయచేయండి ప్రభా యేసునైనా. అవును ప్రభా, సేవకులను కూడా కాపాడి దీవించు, ఆశ్రయించేడుకున్నాం. వాళ్ళకి ఇచ్చిన కుమారులను కుమార్తెను కాపాడి దీవించు, ఆశ్రయించాడు.